మత్తయి సువార్త 8వ అధ్యాయం 8వ వచనం. ఆ శతాధిపతి, ప్రభువా, నీవు నా ఇంటిలోనికి వచ్చుటకు నేను పాత్రుడను కాను, మాట మాత్రము సెలవిమ్ము, అప్పుడు నా దాసుడు స్వస్థపరచబడును అని బైబిల్లో చెప్పబడింది. యేసు ప్రభుల వారి భూమి మీద ఉన్నప్పుడు అనేక మంది రోగులను స్వస్థపరుస్తూ వచ్చాడు. ఆయన ఈ శతాధిపతి కంటే ముందు ఒక కుష్ఠరోగిని బాగు చేశాడు. ఆ కుష్ఠరోగి వచ్చి, ప్రభువా, నీకిష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలరు అని ప్రార్థించాడు. అందుకు ప్రభు చేయి చాపి వాని ముట్టి, నాకు ఇష్టమే, నువ్వు శుద్ధుడవుకా అని చెప్పాడు. మనము స్వస్థపరచబడడం అనేది దేవునికి ఇష్టమే. బాగా వినాలి. మనము స్వస్థపరచబడడం అనేది దేవునికి ఇష్టం. అయితే మన జీవితంలో మనకు స్వస్థత అనేది రాకపోవటానికి మొదటి కారణము ఆ కుష్ఠరోగి అంటాడు, నీకు ఇష్టమైతే. అంటే మనకు స్వస్థత కలగటానికి దేవునికి ఇష్టమై ఉండాలి. దేవునికి ఇష్టమై ఉంటే ఆయన అంటాడు, నాకు ఇష్టమే, నువ్వు శుద్ధుడవుకా అని అన్నాడు. దేవుని ఎదుట స్వస్థత కోరుకునే ప్రతి బిడ్డ చేయవలసిన మొదటి పని ఏమిటంటే, నీవు దేవునికి ఇష్టమై ఉండాలి. నీవు దేవునికి ఇష్టమై ఉంటే ప్రభు అంటాడు, నాకు ఇష్టమే, నువ్వు స్వస్థత పొందమని. ప్రభు అంటాడు, నాకు ఇష్టమే, నువ్వు స్వస్థత పొందమని చెప్తాడు. మనం దేవునికి ఇష్టం లేకపోతే మనం ఎంత ప్రార్థన చేసినా దేవుడు మనల్ని స్వస్థపరచడు, స్వస్థపరచడు. కుష్ఠరోగం అనేది బాగు కావడం చాలా గొప్ప సమాచారం. అయితే అతడు స్వస్థపరచబడ్డాడు. ఇప్పుడు ఒక శతాధిపతి వచ్చాడు. బైబిల్లో మనం చదువుకున్నట్లయితే ఆ వాక్యం సెలవిస్తుంది 5వ వచనంలో, వారు కపెర్నహూములో ప్రవేశించినప్పుడు ఒక శతాధిపతి ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నా దాసుడు పక్షవాయువుతో మిగుల బాధపడుచు ఇంటిలో పడి ఉన్నాడని చెప్పి ఆయనను వేడుకొనెను. యేసు, నేను వచ్చి వాని స్వస్థపరచెదనని అతనితో చెప్పగా, శతాధిపతి, ప్రభువా, నీవు నా ఇంటిలోనికి వచ్చుటకు నేను పాత్రుడను కాను, నీవు నా ఇంటిలోనికి వచ్చుటకు నేను పాత్రుడను కాను, నీ మాట మాత్రము సెలవిమ్ము, అప్పుడు నీ దాసుడు స్వస్థపరచబడును అని చెప్పాడు. ఒకసారి అందరూ హల్లెలూయా చెప్దాం.
హల్లెలూయా. ఈ రెండు విషయాలు గమనించాలి. ఒక కుష్ఠరోగిని దేవుడు స్వస్థపరచటానికి దేవుని ఇష్టాన్ని అడిగాడు. ఇప్పుడు ఒక పక్షవాతము ఉన్నటువంటి వ్యక్తి, ఒక శతాధిపతి దాసుడు. శతాధిపతి అంటే 100 మంది సైనికులకు అధికారి ఆయన. చాలా పెద్ద పోస్ట్ అయింది, చాలా పెద్ద ఉద్యోగం. ఆయన యేసు ప్రభు దగ్గరికి వచ్చాడు. వచ్చి తన ఇంట పక్షవాయువుతో పడి ఉన్నటువంటి ఆ దాసుని గురించి చెప్పుకుంటూ ఉన్నాడు. వ్యక్తిగతంగా నిన్ను స్వస్థపరచటానికి దేవుడు శక్తిమంతుడే. ఆ తరువాత నీవు ఇంకెవరిని గూర్చైనా స్వస్థపరచమని అడిగినా ఆయన స్వస్థపరచుటకు శక్తిమంతుడే. ఇక్కడ రాయబడిన మాట ఏమిటంటే, శతాధిపతితో అంటాడు, ప్రభు నేను నీ ఇంటికి వచ్చి వాణ్ణి స్వస్థపరుస్తాను అని చెప్తాడు. అప్పుడు ఆయన అంటాడు, శతాధిపతి, నీవు నా ఇంటికి రావటానికి, నా ఇంటిలోనికి వచ్చుటకు నేను పాత్రుడను కాను, నీవు మాట మాత్రము సెలవిమ్ము, అప్పుడు నా దాసుడు స్వస్థపరచబడును. నీవు నా ఇంటిలోనికి వచ్చుటకు నేను పాత్రుడను కాను. హల్లెలూయా. మన ఇంట్లోకి యేసు ప్రభు రావటానికి మనము పాత్రులమేనా అనే ప్రశ్న మనం వేసుకోవాలి. మన ఇంట్లో స్వస్థత అవసరం. చాలామంది పక్షవాతంతో అంటే సగం శరీరం అంతా కూడా చచ్చిపోయి ఉంటుంది. కాలు, చెయ్యి, నోరు సగ భాగం అంతా కూడా చచ్చిపోయి ఉంటుంది, సగభాగం బ్రతికుంటుంది. ఇట్లా చాలామంది పక్షవాతం ఉన్న వాళ్ళు ఉంటారు. అంటే ఆత్మీయంగా నేను చెప్తాను, సగం చనిపోయి సగం బ్రతికుండడం అంటే సగం భక్తి, సగం లోకము, సగం లోకము సగము భక్తి కలిగిన వాళ్ళు బోలెడంతమంది ఉంటారు. వీరందరినీ ఏమనాలంటే పక్షవాతపు వ్యాధి కలిగిన వారు అని అర్థం. సగమే వీళ్ళకు భక్తి ఉంటుంది. ఆదివారం మాత్రమే మందిరానికి వస్తూ ఉంటారు. తిరిగి సోమవారము మంగళవారము మామూలుగానే జీవిస్తూ ఉంటారు. వాళ్ళ జీవన విధానము చూస్తే లోకస్తుల కంటే ఇంకా భయంకరంగా ఉంటుంది. వారి మాటలు కానీ, వారి చేష్టలు కానీ, వారి క్రియలు కానీ లోకస్తుల కంటే ఇంకా ఘోరంగా ఉంటుంది.
వాళ్ళు చేసే భక్తికి వాళ్ళ ప్రవర్తనకి ఏమాత్రము సంబంధం ఉండదు. వీళ్ళందరినీ ఏమంటారంటే పక్షవాతము కలిగిన వారు అని అర్థం. ఈ పక్షవాతపు వ్యాధితో ఉన్నటువంటి ఆ బిడ్డలను గూర్చి ఈ రోజున నేను స్వస్థపరుస్తాను, మీ ఇంటికే వస్తాను నేను అని ప్రభు అంటూ ఉన్నాడు. మీ ఇంటికి వస్తాను. అయితే శతాధిపతి అంటున్నాడు, నా ఇంటికి మీరు రావటానికి నేను పాత్రుడను కాను అని అంటాడు. అంటే పాత్రత అనే మాటకి ఇంకొక అర్థం ఉంది, యోగ్యత అని ఇంకొక అర్థం. మన ఇంటికి రావటానికి యేసు ప్రభుల వారు మనం పాత్రులమేనా అనే ఒక ప్రశ్న వేసుకోవాలి. నేను పాత్రుడు అవ్వటానికి అన్ని విషయాలలో నా మాట, నా ఆలోచనలు, నా తలంపులు, నా క్రియలు, నా ప్రవర్తన ప్రతి ఒక్కటి దేవుని ఎదుట ఖచ్చితంగా ఉండాలి. ఆయనకు తగినట్టుగా ఉంటే మనం ఆయనకు పాత్రులుగా ఉంటాం. ఇక్కడొక రీతిగా అక్కడొక రీతిగా ఉంటే మనము పాత్రులు కాం. జీవితాంతం పక్షవాతంతోనే మనం బ్రతుకుతూ ఉంటాం.